రాబోయే తరంలో వ్యవసాయం మానేసుకునే రోజుల్లో వ్యవసాయం అంటే భయం వేస్తుంది, చేయలేము. యువత ఎవరు కూడా వ్యవసాయం మీద శ్రద్ధ చూపించట్లేదు. నాకు ఈ 10 ఎకరాలకి ఖర్చులు పోను 15 లక్షల ఆదాయం వస్తుంది. ఈ 10 ఎకరాల మీకు 10 ఖర్చులు పోను 15 లక్షల ఆదాయం వస్తుంది నాకు. పునా చెట్టు కట్టిన అంటుకి పండూరు మామిడికి మ్యాచ్ అయ్యి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. నాకు ఈ పళ్ళు తిన్న కస్టమర్ మరలా ఈ చెట్ల కాయలే కావాలని అడుగుతున్నారు. నేనైతే జాబ్ మీద డిపెండ్ అవ్వలేదండి. నేను ఎంకామ్ చేశాను. నలుగురు రైతులకి కూడా మేము ఒక ఆదర్శంగా ఉండాలన్న ఉద్దేశంతో.
ఇప్పుడు రైతే రాజు అవ్వాలంటే ఇలాంటి పద్ధతులే పాటించాలి.
రైతే రాజు అవ్వాలంటే ఇదే ప్రాసెస్ ఫస్ట్ ప్రాసెస్ అండి. ఎరువులు అయితే పెస్టిసైడ్స్ ఏమి వాడనండి. నేను వేసేది 20 ఆవులు ఉన్నాయండి. ఆ 20 ఆవుల్ని వర్షాకాలం ఒక్కో చెట్టు దగ్గర 2 సావులు 3 సావులు కట్టి ఆ ప్రతి చెట్ల కింద ఆవుల మందతోటే నేను వీటికి ఎరువులు వేస్తానండి. మామిడి పళ్ళలోకి ప్రత్యేక రారాజు అంటే బంగినపల్లి అండి. బంగినపల్లి ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఈ వెరైటీ పేరు పెద్ద రసాలు అంటారండి దీన్ని. దానివల్ల షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు. ఈ వెరైటీ వచ్చి చెరుకు రసాలు అంటారండి దీన్ని. ఈ వెరైటీ వచ్చి కొత్తపల్లి కొబ్బరి రకం అండి. పచ్చళ్ళకి ఫేమస్ రారాజు కొత్తపల్లి కొబ్బరి అండి.
మేడం, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పళ్ళు తీసుకుంటున్నారు?
2 years నుంచి.
2 years నుంచి.
అది టేస్ట్ సూపర్ న్యాచురల్ గా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఎరువులు వేయకుండా ఉండడం. మనం.